అందరికీ నమస్కారం. రాష్ట్రంలో అలాగే మన శ్రీకాకుళం జిల్లాలో ఎంతో మంది నిరుద్యోగ యువతి యువకులు ఎదురు చూసేది డిఎస్సి నోటిఫికేషన్ కోసం. ఆ నిరుద్యోగ యువతి యువకుల కోసం మెగా డిఎస్సి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎన్నికల డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసి వాళ్ళందరినీ కూడా మోసం చేయడం జరుగుతుంది. సుమారు పది లక్షల మంది యువతి యువకులని ఈ తప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి, అవగాహన లేనటువంటి నోటిఫికేషన్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ కూడా మోసం చేయడం జరిగింది. అదే గత ప్రభుత్వంలో అయితే సుమారు రెండు సార్లు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి పద్దెనిమిది వేల ఉద్యోగాలను కూడా ఆ రోజు భర్తీ చేయడం జరిగింది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏటా జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సి అని మాయమాటలు చెప్పి ఈరోజు ఎలక్షన్ డిఎస్సితో ప్రతి ఒక్కరిని కూడా మోసం చేయడం జరుగుతుంది. యువగళం రథసారథి లోకేష్ అన్న గారు రాష్ట్రం మొత్తం మీద కూడా పాదయాత్ర చేసినప్పుడు యువతి యువకులను కలుసుకొని ఈ ఇష్యూ మీద ప్రత్యేకంగా ఆయన దృష్టి పెట్టి వచ్చే ప్రభుత్వంలో ఏటా జాబ్ క్యాలెండర్ నిర్వర్తించి మీ అందరూ కూడా ఏదైతే ఆశిస్తున్నారో ఈ యొక్క ఉద్యోగాలు రావాలని, అది ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీకు ఎగ్జామ్స్ నిర్వర్తించి మీ ఆశయాల్ని చేరుకునే విధంగా, మీరు పరీక్షలు రాసే విధంగా, నోటిఫికేషన్లు ఇచ్చి వేకెన్సీస్ భర్తీ చేసే విధంగా మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందనేది కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.